అందరికీ నమస్కారం అండి. ఫ్యాన్సీ వేర్ అండి. ఆఫీస్ వెళ్ళే వాళ్ళకి చాలా చాలా కంఫర్ట్ అండి శారీస్. క్లాత్ చూడండి, చాలా మెత్తగా, కొంచెం మందంగా, అంటే మందం అంటే మందం కాదు, చాలా మెత్తగా ఉందండి శారీ. బ్లౌజ్ వచ్చేసరికి చూపిస్తాను. బ్లౌజ్ సన్న డిజైన్ అండి, సెల్ఫే చాలా బాగా ఇచ్చారు. పళ్ళు వచ్చేసరికి ఇదండి పళ్ళు. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. వీటిల్లో మీకు ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇదండి, ఇది ఒక శారీ, దేనికదే హైలైట్ అండి. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ ఏనండి, సన్న డిజైన్ అనమాట. ఇది సేమ్ కాస్ట్ అండి. ఇది ఒక కలర్ అండి, కాఫీ పొడి కలర్ అంటారు. చాలా బాగుందండి. పైన కింద డిజైన్ ఇలా వచ్చి బ్లౌజ్ వచ్చేసరికి ఇదండి. ఇంకా పళ్ళు వచ్చేసరికి పళ్ళు పెద్ద పువ్వులు ఇచ్చారండి, సేమ్ అన్నమాట. ఇవన్నీ కొత్త స్టాక్ అండి, బాగుంది అసలు శారీస్. చూడండి, నచ్చినట్టయితే అందరు చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, ఈ శారీస్ చూసి చేసుకున్న వాళ్ళందరూ చాలా మంది ఉన్నారండి. వాళ్ళందరూ ఒకసారి చూసేయండి. మీకు నచ్చినట్టయితే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. కాస్ట్తో మీకు చాలా కాస్ట్ రీజనబుల్ కాస్ట్ అండి చెప్పాలంటే ఇది. చూడండి, చాలా బాగుంది శారీ. నేవీ బ్లూ పింక్ వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసరికి చూస్తున్నానండి. ఇది ఇది వచ్చేసరికి పళ్ళు అండి, పెద్దగా ఇచ్చారు. బ్లౌజ్ ఇది సన్న డిజైన్ అండి, ఎక్కడ అనుకుంటున్నాను, ఇదే సన్న డిజైన్. బ్లౌజ్ చిన్న బుట్టితో బాగా దగ్గరగా ఇచ్చాడండి. చూడండి, బాగుంటుంది శారీ. శారీ చూడండి, చాలా బాగా వచ్చింది. ఇది పళ్ళు అండి, సన్న డిజైన్ బ్లౌజ్ అండి. ఇది ఇది బ్లౌజ్కి ఇచ్చారు. ఇది ఒక శారీ అండి, మోడల్ వేరుగా ఉంది చూడండి, చాలా నీట్గా ఉంది. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇదండి, సన్న డిజైన్ ఇచ్చారు. వీటిల్లో మీకు ఏమైనా నచ్చినట్టయితే స్క్రీన్ పైన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సెవెన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్. బాయ్ అండి, thank you for watching.